హాయ్ అండి, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అన్నంతో వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వడియాలకి గెంజి కాంచని అవసరం లేదు, తర్వాత ఎండలో ఎండబెట్టడం కూడా అవసరం లేదండి. ఇంట్లో ఫ్యాన్ కిందే ఆరిపోతాయి. మా చిన్నతనంలో మా ఇంటికి బంధువులు వచ్చిన పండగైనా అన్నం ఎక్కువగా ఇంట్లో మిగిలిపోయేది. అలా మిగిలిన అన్నంలో మా అమ్మ కొంచెం ఉప్పు కలిపి ఎండలో ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టేదండి. పిల్లలందరం ఇంట్లో ఉన్నప్పుడు తినటానికి ఏమీ లేవనుకోండి, అలాంటప్పుడు వాటిని వేయించి అందులో కొంచెం కారం చల్లి ఇచ్చేదండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి కాబట్టి ఇష్టంగా తినేవాళ్ళము. అప్పట్లో కురుకురేలు తర్వాత చిప్స్లు అవి ఉండేటి కాదు కాబట్టి అమ్మ వాళ్ళు ఏం పెడితే అవి తినేవాళ్ళమండి. ఇప్పుడైతే రకరకాల స్నాక్స్ వస్తున్నాయి. అలా బయట తెచ్చుకున్న స్నాక్స్ పిల్లలు పెట్టే కంటే మనం న్యాచురల్గా ఇంట్లో తయారు చేసిన స్నాక్స్ కానీ పెట్టామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మిగిలిన అన్నంతో వడియాల్ని ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె నిండా అన్నం తీసుకుంటున్నాను. ఈ అన్నం వచ్చేసి రాత్రి చేసిన అన్నం అండి, మిగిలిపోయింది. ఇప్పుడు దీంతో వడియాలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఈ అన్నము పాడవకూడదండి, పాడని అన్నం మాత్రం తీసుకోకండి, మంచి అన్నమే తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ అన్నాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న అన్నం మొత్తం జారుకు సరిపోదండి, కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా అన్నం తీసుకున్న తర్వాత అన్నం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు పోసుకోకండి, అన్నం మునిగేంత వరకే పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అన్నం మెతుకు అనేది ఉండకూడదండి, అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఇదే జార్లో మిగతా అన్నాన్ని కూడా వేసి మనం ముందు ఎలా అన్నం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలో అలా పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా అన్నాన్ని మొత్తం మిక్సీ పట్టుకొని బౌల్కి తీసుకోవాలండి. ఈ పిండి వచ్చేసి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే నీళ్ళగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఒకవేళ పిండి గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసి కలుపుకోండి. చూసారు కదా, పిండి అనేది నీళ్ళగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర స్పూను ఉప్పు, ఒక స్పూను పచ్చిమిరపకాయల పేస్టు, ఒక అర స్పూను జీలకర్ర వేసి ఈ మూడు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత కవర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ ఫ్యాన్ కింద పెట్టుకోండి, లేదంటే ఎండలో అయినా పెట్టుకోండి. నేనైతే ఎండ బాగుంది కాబట్టి ఎండలో పెడుతున్నానండి. ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను. మనము నార్మల్గా వడియాలు పెట్టుకునే కవర్ మీద ఒక కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా వేసి గరిటతో ఇలా అనాలి. మరి ఎక్కువగా అనకండి. ఎక్కువగా అన్నామంటే వడియాలు పలసగా అయిపోతాయి. పలసగా అయ్యాయనుకోండి కవర్కే అంటకపోతాయి, తీసినప్పుడు ఇరిగిపోతాయి. కాబట్టి ఎక్కువగా అనకుండా పిండి వేసి ఒక్కసారి అలా రౌండ్గా తిప్పాలి. చూశారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని వేసి ఒక్కసారిగా అలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా ఒక్కొక్క వడియం పెట్టాలంటే టైం ఎక్కువగా అయిపోతుందండి, ఎండలో కాబట్టి చాలాసేపు పెట్టలేము. ఒక్కసారిగా గరిటె నిండా పిండి తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక మూడు నాలుగు వడియాలు పెట్టి ఒకేసారి అన్నిటినీ రౌండ్గా తిప్పుకుంటా వచ్చామంటే వడియాల్ని త్వరగా పెట్టేయచ్చు. ఫ్యాన్ కిందైనా ఇదే విధంగా వడియాలు పెట్టుకోవాలండి. ఎండలో కాబట్టి నేను ఒకేసారి మూడు నాలుగు వడియాలు పెడుతున్నాను. ఫ్యాన్ కింద అయితే ఒక్కొక్కటిగా రౌండ్గా నీట్గా పెట్టుకోండి, మరి పలసగా పెట్టుకోకండి, కొంచెం మందంగా పెట్టుకోండి. నేనైతే అన్ని వడియాలు పెట్టేశానండి. ఇవి పెట్టడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇప్పుడు వీటిని సాయంత్రం వరకు ఎండనివ్వాలి. ఫ్యాన్ కింద అయితే ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాలండి. ఎండలో కాబట్టి సాయంత్రం వరకు ఎండనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, సాయంత్రానికల్లా మనకు వడియాలు బాగా ఎండాయి. చూసారు కదా ఎంత చక్కగా ఎండాయో. ఎండలో ఎండబెడితేనే ఈ వడియాలు వస్తాయని కాదండి, ఫ్యాన్ కింద కూడా ఇదే విధంగా ఎండుతాయి. కాకపోతే ఎండలో అయితే ఒక రోజుకే ఎండుతాయి, ఫ్యాన్ కింద అయితే ఒక రెండు రోజులు పడుతుందండి. అంతేనండి తేడా. ఇప్పుడు ఈ వడియాలన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. మీరు ఈ వడియాల్ని ఇలా కవర్ మీదైనా పెట్టుకోండి, లేదంటే క్లాత్ మీదైనా పెట్టుకోండి. మనం కవర్ మీద పెట్టాం కాబట్టి ఎంత చక్కగా ఊడొచ్చేస్తున్నాయి. అదే క్లాత్ మీద అయితే నీళ్లు చల్లి తీసుకోవాలి. ఇలా వడియాలన్నిటినీ ప్లేట్లోకి తీసిన తర్వాత ఈ వడియాల్ని ఫ్యాన్ కింద అయితే ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోండి. ఎండలో అయితే ఒక్కరోజు ఎండబెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే ఎండలో ఒక్కరోజు ఎండబెట్టానండి, ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి. మీకు ఎండగాని లేదనుకోండి, ఫ్యాన్ కిందే ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోండి, సరిపోతుంది. ఇలా ఎండబెట్టుకున్న ఈ వడియాల్ని ఒక డబ్బాలాగానే స్టోర్ చేసి పెట్టుకుంటే ఐదారు నెలలు నిలువ ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ఎంచుకోవాలనేది కూడా చూపిస్తానండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగాక అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వడియాలు వేసి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వేగుతున్నాయో. మనం బియ్యపు రవ్వ వడియాలు, తర్వాత సగ్గుబియ్యం వడియాలు ఎలా ఆయిల్లో వేస్తే వేగుతాయో అదే విధంగా వేగుతున్నాయి. అలా వేగితేనే మనకు తినేటప్పుడు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. కాబట్టి నెక్స్ట్ టైం మీకు అన్నం కానీ మిగిలితే పడేయకండి, నేను చూపించిన విధంగా వడియాలు తయారు చేసుకోండి. ఈ వడియాలకి ఎండతో అవసరం లేదు కాబట్టి మనకు ఎప్పుడు అన్నం మిగిలితే అప్పుడు ఈ వడియాలు తయారు చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ అన్నం వడియాలు మీకు నచ్చాయా? అలాగైతే నెక్స్ట్ టైం అన్నం మిగిలితే తప్పకుండా ఈ వడియాలు తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.